హాయ్ అండి, ఈరోజు మా చిన్నోడి కోసం ఉగ్గు ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తారండి. గ్లాసెస్ రైస్కి ఇక్కడైతే ఎర్రకందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు ఇలా అన్ని పప్పులు కలిపేసి ఈ చిన్న గ్లాస్తో 4 గ్లాసెస్ అయితే తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రం చేసుకుని ఒక మంచి క్లాత్పై ఇంట్లోనే నైట్ అంతా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాను. ఎందుకంటే డస్ట్ అంతా బయట ఉంటుంది కాబట్టి ఇలా ఇంట్లో వేసి పెట్టేసుకున్నాను. బాగా ఆరాక వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకొని దాని తర్వాత అందులో బాదం కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే సగ్గుబియ్యం పిల్లలకి చాలా మంచిది, బాడీ అయితే కూల్ అవుతుంది కాబట్టి ఇందులో కాస్త జీరా కూడా యాడ్ చేస్తున్నాను. గ్యాస్ ఫామ్ అవ్వకుండా డైజెషన్ కూడా బాగా అవుతుంది. బాబుకి ఇప్పుడు 9th month వచ్చింది కాబట్టి మఖానా కూడా యాడ్ చేస్తున్నాను. మఖానాలో మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. బాగా ఫ్రై అయ్యాక ఒక 2 అవర్స్ ఉంచేసేయండి. అవి కూల్ అయినాక మిక్సీ పట్టేసుకొని ఇలా పౌడర్లా ఉంటుంది. నేనైతే 15 డేస్ వరకు ఇలా చేసుకుంటాను. 15 డేస్కి ఒకసారి ఈ పౌడర్ని వాటర్లో మిక్స్ చేసి బాయిల్ చేసుకుంటే ఉగ్గు రెడీ. Thank you.